తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో మైనార్టీల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని తెలుగుదేశం పార్టీ నేతలు అన్నారు. స్థానిక ఆజాద్ చౌక్ చౌక్లో తెలుగుదేశం పార్టీ రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ ఆధ్వర్యంలో నారా హమారా టీడీపీ హమారా నినాదంతో భారీ బహిరంగ సభ తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఇటీవల నియమించిన వివిధ ముస్లిం మైనార్టీ కమిటీల ప్రమాణ స్వీకారం, అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పుట్టినరోజులు వేడుకలు జరిగాయి. నూర్ భాషా సాధికార సమితి రాష్ట్ర కన్వీనర్ షేక్ సుభాన్ అధ్యక్షతన రాజమండ్రి నగర కమిటీ కార్యదర్శి లాల్ ఖాన్ టిల్లు, నగర ఎస్సీసెల్ అధ్యక్షులు అహ్మద్ పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరిగింది.
ఆహ్లాదకరంగా ఇంత అద్భుతంగా ఈ ఆజాద్ చౌక్లో ఈ మైనార్టీ ముస్లిం సోదరి సోదరులంత భారీ ఎత్తున పాల్గొని ఈ సభను ఇంత దిగ్విజయంగా చేసినందుకు మరొక్కసారి టీడీపీ జనసేన పార్టీ తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరో రాష్ట్రం బాగుపడాలి, ప్రజలు బాగుండాలి అని సదుద్దేశంతో మా అధినాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు నిరంతరం ప్రజల కోసం ఆలోచించే, ప్రజల కోసం తపన పడే మా పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం మనం కలిసి రేపు జరగబోయే ఎన్నికలకి ఎన్నికలకు వెళ్దాం, ఈ సైకో ప్రభుత్వాన్ని పారదోలాలని ఉద్దేశంతో ఈసారి ఎన్నికలకు రావడం జరుగుతుంది. అయితే గతంలో గత ప్రభుత్వం మైనార్టీలకి, ముస్లిం సోదరులకి మైనార్టీ కార్పొరేషన్ ద్వారా చాలా లోన్లు ఇవ్వడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం ఏ విధమైన లోన్లు ఇవ్వలే. అంతేకాదు, ఈ మైనార్టీకి సంబంధించి ఆర్థిక అభివృద్ధి చేస్తామని చెప్పి ఇస్లామిక్ బ్యాంకులు ఏర్పాటు చేసి మైనార్టీల్ని ఆదుకుంటామని చెప్పి మాట తప్పిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. రాష్ట్ర ప్రభుత్వం మైనార్టీ సంక్షేమ నిధులు ఏర్పాటు చేయాలి యాక్చువల్గా, కానీ ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చేశారంటే మైనార్టీ సబ్ ప్లాన్ సంబంధించిన సుమారు ఐదు వేల నాలుగు వందల కోట్లు దారి మళ్లించాడు. ఎంత దారుణమో చూడండి, ఎంత అన్యాయమో చూడండి, ఎంత విధంగా ఏ విధంగా మోసం చేస్తున్నాడు ఈయన. అంతేకాదు, మీ అందరికీ తెలుసో తెలీదో ఒక విషయం చెప్తున్నాను. ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ఏ వర్గాన్ని వదలలేదు. అందులోనూ సుమారు మైనార్టీలు ఈ రాష్ట్రంలో యాభై మంది మీద దాడి చేయడం జరిగింది, ఓన్లీ ఒక్క మైనార్టీల మీదే. అందులో ఎంతమంది చనిపోయారు తెలుసా? సుమారు పది మంది చనిపోయారు. ఆయన మైనార్టీలకి చేస్తానని చెప్పింది ఎంత దారుణంగా చేస్తున్నాడు. ఇంత ఈ రాక్షసుని కానీ మళ్ళీ మనం ఎన్నుకుంటే ఈ రోజు పది మంది అయ్యారు. ఎవరు ఏ కుటుంబంలో కూడా ఎవరిని కూడా వదిలే ప్రసక్తి ఉండదు. ఇటువంటి రాక్షసుని మనం పారదోలాలి. అంతేకాదు, మన ఈరోజు మన ఎంపీ గారు అంటే ఈ మధ్యన ఆయన గౌరవం కావాలని కోరుకున్నారు కాబట్టి చేస్తున్నాను. ఎందువల్లంటే ఆయన ఒక విధంగా చెప్పాలంటే చిన్న కుర్రోడైన అతను కన్నింగ్కి మనం అభినందించాలి. ఎందువల్లంటే అతను ఎటువంటి ఆలోచన ధోరణిలో ఉన్నాడంటే సుమారు నాలుగున్నర సంవత్సరాలు మన రాజమండ్రి కన్వీనర్ని ఇద్దరిని ముగ్గురిని అలా మార్చుకుంటూ వచ్చి అతని దురుద్దేశం చూడండి. పాపం బాగా ప్రాక్టీస్ చేసుకున్న ఈ మధ్యన డాక్టర్ గారిని కూడా ఆయనకి ఎమ్మెల్యే సీట్ ఇప్పిస్తామని చెప్పి ఆయన కన్వీనర్గా చేసి ఏ విధంగా అంటే ఒకరిని ఇద్దరు ముగ్గురు అంటే వీళ్ళకి ఎమ్మెల్యే సీట్ ఇస్తాను, నేను ఎంపీని అని చెప్పి వాళ్ళని ఆ విధంగా ఖర్చులు అంటే రాజకీయంలో ఒక పార్టీ నడపాలన్నా ఏదైనా ఉండాలంటే ఎంతో కొంత ఖర్చు అవుద్ది. ఆ ఖర్చు కోసం ఈ విధంగా ఆ నాయకులను వాడుకుని ఈరోజు అక్కడ రూరల్లో చందన నాగేశ్వరరావు కానీ ఇక్కడ డాక్టర్ గారి పరిస్థితిని కానీ చూస్తుంటే జాలేస్తుంది. ఎంత దారుణం అంటే ఆయన ఈ ఉద్దేశం మొదట్లోనే ఉంది ఆయనకి. మనం ఎవరు మేము గమనించాం, కానీ తోటి నాయకులు మాత్రం ఎవరో గమనించలేకపోయారు. ఎందువల్ల చెప్తున్నానంటే ఆయన ఎంపీ, ఏడు నియోజకవర్గాలకి ఎంపీ, ఆయన ఏడు నియోజకవర్గాలకి ఎంపీ అయ్యుండి పక్క నియోజకవర్గాలకి ఎప్పుడూ కూడా వెళ్ళిన పాపాన పోలేదు, అభివృద్ధి చేసిన పాపాన లేదు. ఆయన మనసులో మొదటి నుంచి కూడా రాజమండ్రి ఏదో నాలుగు రోడ్లు వేసి డెవలప్ చేసి ఈ ఎమ్మెల్యేగా పోటీ చేస్తారని దురుద్దేశంతో ఉండి పాపం ఈ రోజు డాక్టర్ గారిని కానీ అంతకుముందు అందరినీ కూడా బలి చేశాడు. అటువంటి నీచ నికృష్ట తెలివైనవాడు ఎవడైనా ఉన్నాడంటే మన ఎంపీ గారే. ఈయనంట అభివృద్ధి అంటే భరత్ అంట, భరత్ అంటే అభివృద్ధి అంట.
ఏంటి, ఏ విధంగా అభివృద్ధి? మనకి ఇక్కడ మూడో వార్డులో సుబ్బారావుపేటలో చూడండి, గడపలు ఎంత ఎత్తుంటాయి, గడపలో ఇంత ఎత్తుంటాయి. ఏంటంటే ఫ్లడ్లు వస్తే వరద నీరంతా పాపం ఆ ఇంట్లోకి వెళ్ళిపోతుంటది. ఆ ఆ రోజు వార్డులోకి వెళ్తే వాళ్ళ బాధలు చెప్తుంటే వర్ణాతీతం. అదా నువ్వు చేసే అభివృద్ధి. నీకు ఇంకో ఏంటంటే నీ అభివృద్ధి ఏంటంటే, మహిళలారా మీ జాగ్రత్తగా వినండి. గతంలో మన తెలుగుదేశం ప్రభుత్వంలో కానీ ఆదిరెడ్డి గారు ఉన్నప్పుడు కానీ ఎప్పుడైనా మనం ఈ బ్లేడ్ బ్యాచ్ గురించి కానీ గంజాయి బ్యాచ్ గురించి ఎప్పుడైనా విన్నామా? ఈ నాలుగున్నర సంవత్సరంలోనే ఈ బ్లేడ్ బ్యాచ్లు గంజాయి బ్యాచ్లు ఎవరు పెంచి పోషిస్తున్నారు? మొన్నే దొరికాడు విక్రమ్ రెడ్డి అని భరత్ అనుచరుడు. అంటే ఈ విధంగా అంటే గంజాయి వ్యాపారం కూడా అంటే మా మేమేమనుకున్నామంటే ఎవరో చెప్పారు భరత్ గారు ఈసారి డెబ్బై కోట్లు ఖర్చు పెడతారంట, ప్రతి ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనే ఎమ్మెల్యేగా నెగ్గాలంట అని అందరూ అందరూ ఎవరు చెప్తుంటే విన్నాం.
ఏదో సంఘం ఒక సమావేశం అని చెప్పి, సంఘం ఒక మీటింగ్ అని చెప్పి బలవంతంగా పిలిపించి భయపెట్టి ప్రలోభ పెట్టి కండువాలు కప్పి మాకు ఆకర్షితులయ్యి జాయిన్ అయ్యారని చెప్పి చెప్పుకుంటా ఉన్నారు. ఎంతటి దౌర్భాగ్యమైన రాజకీయాలు ఆడుతా ఉన్నారంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు. నిజంగా మైనార్టీస్ మీ దగ్గర చేరాలంటే మీరు మంచి చేయండి. మైనార్టీస్ మంచి చేసిన వాళ్ళు ఆదరిస్తారు. మైనార్టీస్ అన్నవారు మీరు మంచి చేస్తే మిమ్మల్ని ప్రేమిస్తారు. అలాగే మీరు తప్పు చేస్తే దాన్ని వ్యక్తం చేయరు. కానీ ఓటు రూపంలో మైనార్టీస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని శిక్షిస్తారు, రాసి పెట్టుకోండి. అలాగే ఇంకోటి కూడా చెప్తా ఉన్నాం, నాలుగు కోట్ల స్లాటర్ హౌస్ వచ్చిన తర్వాత ఆ డబ్బులు ఏమైనాయి అని చెప్పి అడుగుతా ఉన్నాం. నాలుగు కోట్ల రూపాయలు కార్పొరేషన్కి వచ్చినాయి, చిన్న జంతువుల కోసం కట్టారు. మిగతా డబ్బు ఏమైంది? మైనార్టీస్ కోసం వచ్చిన డబ్బు ఏమైంది? దాన్ని బిల్లలంటించారు, డివైడర్లు కట్టారు, రంగులేశారు, పార్కులు కట్టారు. నాకు అర్థం కాని ఏంటంటే భరత్రామ్ ఎంపీయా కార్పొరేటరా? మా కార్పొరేటర్లు చేశారు ఈ పనులు. ఒక పార్క్ వేయించారు, ఒక రోడ్ వేయించారు, ఒక డివైడర్ వేయించారు, ఒక పని చేశారు. ఇది మా కార్పొరేటర్లు చేశారయ్యా. మా కార్పొరేటర్లు చేసిన పనుల్ని ఎంపీగా నేను చేశానని చెప్పుకుంటా ఉన్నా అంటే సిగ్గుపడాలి. కౌన్సిల్ లేక పోవడం వల్ల నువ్వు ఆడిందే ఆట పాడిందే పాట ఉంది. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఒకటే ఓపెన్ ఛాలెంజ్ ఇస్తుంటా ఉన్నా, రాజమండ్రి గడ్డ తెలుగుదేశం పార్టీ అడ్డ. మరి రాజమండ్రి గడ్డ వైఎస్ఆర్సీపీ అడ్డా అన్న వాళ్ళు ఈ నాలుగు సంవత్సరాలు కార్పొరేషన్ ఎన్నికలు పెట్టడానికి ఎందుకు పోసుకున్నారు? ఎందుకు పోసుకున్నారు? ఈ నాలుగున్నర సంవత్సరాలు ఎలక్షన్ ఎందుకు పెట్టలా? దమ్ము లేదా? కనీసం లేదా? నువ్వు చేసిన అభివృద్ధి మీద నీకు నమ్మకం లేదా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నీకు నమ్మకం లేదా? మేము ఈ నాలుగున్నర సంవత్సరాలు ఎప్పుడు ఎన్నికలు పెడతారా అని తెలుగుదేశం పార్టీ జనసేన సిద్ధంగా ఉన్నాం. కానీ మీరు ఏ రోజైనా పెట్టారా? పెట్టలేదు. వాతావరణం కూడా సహకరిస్తా ఉంది. చేసే మంచి కార్యక్రమాలకి అల్లా ఒక ఆశీస్సులు కూడా మనకి ఇచ్చారు. ఆ వచ్చే వర్షం కూడా ఆగింది. శుభ సూచకం రాసుకోండి, తెలుగుదేశం జనసేన అధికారంలోకి రావడం ఖాయం. పెట్టలేకపోయావు, మళ్ళీ పోసారు వైసీపీ వాళ్ళు. ఎన్నికలు పెట్టి డబ్బు లేదా బ్యాంకుది? మా అబ్బాయి అడుగుతా ఉన్నారు. స్లాట్ హౌస్ లో ఇబ్బందులు వచ్చినాయి. ఈ రెండు మూడు సంవత్సరాలు కూడా స్లాట్ హౌస్ కి వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళకి మంచి చెడులు చూస్తారని చెప్పి మేము అనుకున్నాం. కానీ చేయలే. చెయ్యకపోవడం వల్ల మేము ఒక నిర్ణయానికి వచ్చాం. అక్కడ వాళ్ళకి ఇబ్బందులు అవుతా ఉన్నాయి. రాత్రి అయితే మహిళలు వెళ్ళడానికి ఇబ్బంది పడతా ఉన్నారు. అక్కడ సంఘ సభ్యులు చెప్పిన తర్వాత ఒకటే ఆలోచించాం, వైఎస్ఆర్సీపీ లాగా అధికారులు పిలిపించి రివ్యూలు చేయించి కార్పొరేషన్ వాళ్ళ దగ్గర వర్కులు పెట్టించి ఆ వర్కులు ఎప్పుడవుతాయి కూడా తెలియని పరిస్థితి కాకూడదని మా సొంత డబ్బులతో మా సొంత డబ్బులతో థర్టీ ఫైవ్ కేవీ జనరేటర్ కొని చిన్న జంతువులు వారికి ఇవ్వడం కూడా జరిగిందని కూడా ఈ వేదిక ద్వారా చెప్తా ఉన్నాం. మేము కొన్ని దాంట్లో నాలుగు లక్షల రూపాయలు మేము ఇస్తే అల్ సమీర్ గ్రూప్ నా సోదరుడు అబ్దుల్లా ఒక లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే పెద్ద జంతువుల వారికి కూడా ఇబ్బంది ఉంది. వాస్తవానికి అక్కడ ల్యాండ్ ఫిల్లింగ్ చేసింది పెద్ద జంతువుల వారు. సుమారు పదకొండు లక్షలు పెట్టి పెద్ద జంతువుల వారు ఆ అసోసియేషన్ వారు అక్కడ ల్యాండ్ ఫిల్ చేసుకున్నారు. వాళ్ళకి ఇబ్బంది కలిగింది, ఇబ్బంది కలిగింది. కానీ వాళ్ళు మా ఇంట్లో మనుషులు. మేము వైఎస్ఆర్సీపీ లాగా అధికారులు పిలిపించి ఎస్టిమేట్స్ ఇస్తాం, బడ్జెట్ ఇస్తామని చెప్పాం. వారికి వేదిక ద్వారా హామీ ఇస్తా ఉన్నాం. పదకొండు లక్షలు ఏదైతే మీరు నష్టపోయారో ఆ పదకొండు లక్షలు కూడా మీరు కట్టుకోబోయే కమ్యూనిటీ హాల్కి ఆదిరెడ్డి కుటుంబం పదకొండు లక్షలు కూడా ఇస్తారని చెప్పి మేము హామీ ఇస్తా ఉన్నాం.
ఇది మా నిబద్ధత. ఆదిరెడ్డి కుటుంబంకి ఇసుక ర్యాంపులు లేవు ఈ అధికార పార్టీ లాగా. ఆదిగారి ఆదిరెడ్డి కుటుంబానికి వర్కులు చేయించుకుని కమిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆదిరెడ్డి కుటుంబానికి ట్రాన్స్ఫర్ చేయించుకొని డబ్బులు వసూలు చేసే అలవాటు లేదు. కష్టపడి సంపాదించిన డబ్బే వీరికి ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాము కూడా తెలియజేస్తూ, అలాగే వైఎస్ఆర్సీపీలో ఉన్న నా మైనారిటీ సోదరుల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మన జాతి వాళ్ళకి ఇబ్బందులు కలుగుతా ఉన్నాయి, దులాన్ రావట్లా, సంక్షేమం లేదు. ఇటు పక్కన చూస్తే నిత్యావసర ధరలు పెరిగిపోయింది. మీరు ఒక మసీదు నిర్మాణం చేయలేకపోయారు, ఒక సంక్షేమం ఇప్పించలేకపోయారు. మీరు ఈ మీటింగ్ అయిన తర్వాత ప్రెస్ మీట్లు పెట్టి మీకు స్క్రిప్ట్ ఇస్తారు, మీ ఆఫీసు తిట్టడమే కార్యక్రమం మీరు తీసుకుంటా ఉన్నారు. ఆత్మ పరిశీలన చేసుకోండి. మీరు ప్రజలకి సేవ చేస్తే అల్లాకి సేవ చేసినట్లే. కష్టాల్లో ఉన్న ప్రజలకు ఆదుకోకపోతే వైఎస్ఆర్ సిపిలో ఉన్న మైనారిటీ వాళ్ళు మీరు అల్లాకి అన్యాయం చేసినట్లే. నిజాన్ని నమ్మండి, నిజం వైపు అడుగులు వేయండి.